బ్రేకింగ్లో చూస్తున్నాం. హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షం పడుతోంది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులకు ఇక్కట్లు తప్పడం లేదు. పలు ప్రాంతాల్లో అయితే విద్యుత్ సరఫరాకు సైతం అంతరాయం నెలకొంది. మరోవైపు హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. మోకాళ్ల వరకు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్కి వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నగరంలో మరో 5 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు పడతాయని అధికారులు తెలిపారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజగుట్ట, అమీర్పేట్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, ఖైరతాబాద్, దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, తార్నాక, ముషీరాబాద్, ఓల్డ్ సిటీ, అత్తాపూర్ తదితర ప్రాంతాల్లో వర్షం ఇప్పటికీ దంచికొడుతోంది. ప్రజలు బయటకు రావద్దంటూ జీహెచ్ఎంసీ హెచ్చరిస్తోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అత్యవసరమైతేనే బయటకు రావాలంటూ చెబుతోంది. మరోవైపు జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి ఎప్పటికప్పుడు పరిస్థితిని చక్కబెడుతున్నాయి. నిన్న పడ్డ అతి భారీ వర్షానికి ఇప్పటికే నగరంలోని కాలనీలో వరద నీరు చేరి ఉండిపోయింది. జీహెచ్ఎంసీ సిబ్బంది వర్షం నీటిని చాలా వరకు సిటీ నుంచి పంపించగలిగారు. అయినా కొన్ని ప్రాంతాల్లో నీరు అలాగే ఉంది. నిన్న హైదరాబాద్ను వర్షాలు అతలాకుతలం చేశాయి. రాత్రి 8 గంటల నుంచి ఇవాళ ఉదయం 6 గంటల వరకు నమోదైన వర్షపాతాన్ని వాతావరణ శాఖ వెల్లడించింది. అత్యధికంగా యూసఫ్గూడలో 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాజేంద్ర నగర్లో 11.4, సికింద్రాబాద్లో 10.9, ఫలక్నుమాలో 10.6, పల్లో 10.4, కార్వాన్లో 10.3, ఎల్బీ నగర్లో 10.2, గోషామహల్లో 9.9, మలక్పేటలో 9.5, సరూర్ నగర్లో 9.5, ముషీరాబాద్లో 9.3, మూసాపేటలో 9.2, బీహెచ్ఎల్లో 8.9, కుత్బుల్లాపూర్లో 8.8% మేర వర్షపాతం నమోదైంది.
హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షం పడుతోంది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులకు ఇక్కట్లు తప్పడం లేదు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం నెలకొంది. మరోవైపు హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మోకాళ్ల వరకు నీటితో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్కి వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నగరంలో మరో 5 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు పడతాయని అధికారులు తెలిపారు.
హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులకు ఇక్కట్లు తప్పడం లేదు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం నెలకొంది. మరోవైపు హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇక మోకాళ్ల వరకు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ కు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నగరంలో మరో 5 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట్, మల్కాజిగిరి, సికింద్రాబాద్, ఖైరతాబాద్, దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, తార్నాక, ముషీరాబాద్, ఓల్డ్ సిటీ, అత్తాపూర్ తదితర ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. ప్రజలు బయటకు రావద్దని జీహెచ్ఎంసీ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అత్యవసరమైతేనే బయటకు రావాలని చెప్పింది. మరోవైపు జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి ఎప్పటికప్పుడు పరిస్థితిని చక్కబెడుతున్నారు. నిన్న పడ్డ అతి భారీ వర్షానికి ఇప్పటికే నగరంలోని కాలనీల్లో వరద నీరు నిండిపోయింది. జీహెచ్ఎంసీ సిబ్బంది వర్షపు నీటిని చాలా వరకు సిటీ నుంచి పంపించగలిగారు. అయినా కొన్ని ప్రాంతాల్లో నీరు అలాగే ఉండిపోయింది.
నిన్న హైదరాబాద్ను వర్షాలు అతలాకుతలం చేశాయి. నిన్న రాత్రి 8 గంటల నుంచి ఇవాళ ఉదయం 6 గంటల వరకు నమోదైన వర్షపాతాన్ని వాతావరణ శాఖ వెల్లడించింది. అత్యధికంగా యూసఫ్గూడలో 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాజేంద్రనగర్లో 11.4 సెంటీమీటర్లు, సికింద్రాబాద్లో 10.9, ఫలక్నామాలో 10.6, ఉప్పల్లో 10.4, కార్వాన్లో 10.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఎల్బీ నగర్లో 10.2, గోషామహల్లో 9.9, మలక్పేటలో 9.5, సరూర్ నగర్లో 9.5, ముషీరాబాద్లో 9.3, మూసాపేటలో 9.2, బిహెచ్ఎల్లో 8.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక కుత్బుల్లాపూర్లో 8.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తోంది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులకు ఇక్కట్లు తప్పడం లేదు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం నెలకొంది. మరోవైపు హైదరాబాద్ నగరంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఈ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మోకాళ్ల వరకు నీటితో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ కు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నగరంలో మరో 5 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు చెబుతున్నారు. బంజారాహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట, మల్కాజిగిరి, సికింద్రాబాద్, ఖైరతాబాద్, దిల్సుఖ్ నగర్, సరూర్ నగర్, తార్నాక, ముషీరాబాద్, ఓల్డ్ సిటీ, అత్తాపూర్ తదితర ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. ప్రజలు బయటకు రావద్దని జీహెచ్ఎంసీ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పింది. మరోవైపు జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి ఎప్పటికప్పుడు పరిస్థితిని చక్కబెడుతున్నారు. నిన్న పడ్డటువంటి అతి భారీ వర్షానికి ఇప్పటికీ నగరంలోని పలు కాలనీల్లో వరద నీరు ఉండిపోయింది.
జిహెచ్ఎంసీ సిబ్బంది వర్షపు నీటిని చాలా వరకు సిటీ నుంచి పంపించగలిగారు. అయినా కొన్ని ప్రాంతాల్లో నీరు నిలిచే ఉంది. నిన్న హైదరాబాద్ను వర్షాలు అతలాకుతలం చేశాయి. నిన్న రాత్రి 8 గంటల నుంచి ఇవాళ ఉదయం 6 గంటల వరకు నమోదైన వర్షపాతాన్ని వాతావరణ శాఖ వెల్లడించింది. అత్యధికంగా యూసఫ్గూడలో 12 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాజేంద్రనగర్లో 11.4, సికింద్రాబాద్లో 10.9, ఫలక్నామాలో 10.6, ఉప్పల్లో 10.4, కార్వాన్లో 10.3, ఎల్బీ నగర్ 10.2, గోషామహల్లో 9.9, మలక్పేటలో 9.5, సరూర్ నగర్లో 9.5, ముషీరాబాద్లో 9.3, మూసాపేటలో 9.2, బిహెచ్ఎల్లో 8.9, కుత్బుల్లాపూర్లో 8.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.